నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. వికారాబాద్, నారాయణపేట జిల్లాలో పర్యటించిన cmrevanth reddy అప్పకపల్లిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బంగళ దేవమ్మ ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం బహిరంగ సభలో cmrevanth reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సీఎం kcr కు ప్రజలు 10 ఏళ్ల అవకాశం ఇచ్చినప్పటికీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. గత 10 ఏళ్లలో ప్రజలకు kcr చేసింది శూన్యమంటూ ధ్వజమెత్తారు రేవంత్.
ఇండ్లు ఆనాడు ఇస్తే 10 సంవత్సరాలు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. ఈ పాలమూరు జిల్లా నాడు ఉమ్మడి రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో లేదా? ఈ పాలమూరు జిల్లా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదా? ఇవాళ నేను అడుగుతున్నా చంద్రశేఖరరావు గారిని, 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రానికి 2 సార్లు నువ్వే ముఖ్యమంత్రి కదా, నీదే ప్రభుత్వం కదా, మా జూరాల ప్రాజెక్టు పూర్తెందుకు కాలే? మా కల్వకుర్తి ఎత్తిపోతల కంప్లీట్ ఎందుకు కాలేదు? ఇవాళ కోయిల్ సాగర్, ఇవాళ మీ ఆర్టీఎస్, ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు 10 ఏళ్ళలో పూర్తి చేయలే? ఏది తీసినా ఏది పెట్టినా వద్దు అనే తప్ప నీ నోటి నుంచి ఒక్క మాట అయినా మంచి మాట వచ్చిందా అని నేను అడుగుతున్నా. ప్రాజెక్టులు కట్టొద్దంటివి, భూములు సేకరించొద్దంటివి, పరిశ్రమలు పెట్టొద్దంటివి, లగచర్లలో పరిశ్రమలు అంటే కలెక్టర్లను చంపడానికి చూస్తివి. మాకు పరిశ్రమలు వద్దా? మా జిల్లాకు ప్రాజెక్టులు వద్దా? మా జిల్లాలో నీళ్లు పారొద్దా? మా పంటలు పండొద్దా? మా రైతులు బాగుపడొద్దా? మేము మంచి బట్టలు కట్టుకోవద్దా? మేము బుక్కెడు బువ్వ తినొద్దా? 10 ఏళ్ళలో నువ్వు చెయ్యని పనులు మేము చేసినాం కదా. ఏం బాగలేదు పాలన. ఆయన కొడితే గట్టి కొడతాడంట. ఆయన కొడితే ఎంత గట్టి కొడతాడంట అంటే ఇక అది చెప్పనలవి కాదంట. నేను అడగదలుచుకున్న మా సోదరుని, అయ్యా ఆయన గట్టి కొట్టడానికి ఫుల్లా ఆఫా? ఏంది గట్టి కొట్టడానికి? కాంగ్రెస్ను గట్టి కొడతా అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా? రా ఎంత గట్టి కొడతావో చూద్దాం. పోసిగానికంట 3 ఎట్లంట, 36 దొడ్లంట. వెనకడికి పొంకనాలు చెప్పేటోడు. ఇక ఆయన ఒక ఆయన మోడీ ఉన్నాడు ఢిల్లీలో, ఆయన మనుషులు ఈడ మోపారు, బండి సంజయ్ అంట, కిషన్ రెడ్డి అంట. ఏం చేసిరాయా మీరు ఏం చేసిరో సవాల్ అంటుండు. నేను సూటిగా సవాల్ ఇసారి తలుచుకున్న కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి. 2014, 2019, 2023 నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు, మొన్న 2023లో మేము ఇచ్చిన హామీల మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. నేను మా దామన్న మేము ఇద్దరం వస్తాం. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ మీరు ఇద్దరు రాండి. అంబేద్కర్ సాక్షిగా చర్చ చేద్దాం. 10 ఏళ్ళు kcr ముఖ్యమంత్రిగా, 12 ఏళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, 12 నెలలు మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం చేసిన పనుల మీద చర్చ చేద్దాం.
సీఎం రేవంత్ చేసిన సవాల్ను స్వీకరించారు మాజీ మంత్రి హరీష్ రావు. ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ పై విమర్శలు చేశారు. పనికి మాలిన 14 నెలల పాలన మీద చర్చకు సిద్ధమన్నారు. ఏ రోజు ఎక్కడ చర్చ చేద్దామో చెప్పాలి అంటూ రేవంత్ కు ప్రతి సవాల్ విసిరారు. కుసంస్కారంతో kcr పై కక్షపూరిత ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. కడుపులో విషం పెట్టుకుని కుళ్ళు కుతంత్రాలతో పాలన చేస్తే ఫలితాలు రావు అంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితులు వంశీకృష్ణ, సంతోష్, పరశురాం నాంపల్లి కోర్టులో హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టు వీరికి బెయిల్ మంజూరు చేసింది. ఇదిలా ఉండగా తమకు ఫోన్ ట్యాపింగ్ కేసుతో ఎలాంటి సంబంధం లేదన్నారు వంశీకృష్ణ, సంతోష్, పరశురాం. ఈ కేసులో లీగల్గా ముందుకు వెళ్తామని చెప్పారు. చక్రధర్ గౌడ్కు బెదిరింపు మెసేజ్లు చేయలేదన్నారు వంశీకృష్ణ. హరీష్ రావు పేరు చెప్పాలని తనను పోలీసులు టార్చర్ చేశారని సంచలన ఆరోపణ చేశారు. కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో వంశీకృష్ణ సంచలన ఆరోపణ చేశారు. డీసీపీ విజయ్ కుమార్, ఏసీపీ మోహన్ కుమార్ తనను చిత్రహింసలకు గురిచేశారన్నారు. హరీష్ రావుతో పాటు ఈ కేసులో మరో నిందితునిగా ఉన్న మచ్చ వేణుగోపాల్కు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వాలంటూ బెదిరించారని తెలిపారు వంశీకృష్ణ.
నేను జాబ్ చేసుకుని మా ఫ్యామిలీని పోషించుకోవాల్సిన వ్యక్తిని, ఆయన వాళ్ళ జాబ్ వాళ్ళు ఒక పని చేసుకుని బతికే వాళ్ళు, డ్రైవర్గా పని చేసుకునే వాళ్ళు. అది హరీష్ రావు సార్ డ్రైవర్ అని చెప్పేసి చెప్తున్నారు. పరశురాములకు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఆ సంతోష్ కుమార్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. మమ్మల్ని ఒక ముఠాగా క్రియేట్ చేసి ఇవన్నీ చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు నా ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్? నేను జాబ్ చేసుకొని బతికేది, ప్రతి నెల నేను పైసలు నా జాబ్ 40,000 సంపాదించుకోకపోతే నా బతికెళ్ళదు. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇవన్నీ పోలీసులు ఏం లేదు సార్. మా అమ్మని మా నాన్నని బూతులు తిట్టుకుంటూ, మా ఫ్యామిలీ పరంగా బూతులు తిట్టుకుంటూ, డీసీపీ సార్ అయితే వినకుండా నన్ను ఇక నేను చెప్పలే నా మాటలు అట్లా తిట్టారు. మా ఫాదర్ చనిపోయారని చెప్పినా కూడా అట్లా మాట్లాడారు సార్. అంత పర్సనల్గా తీసుకొని ఒకరికి అగెనెస్ట్గా స్టేట్మెంట్, ఒక హరీష్ రావు సార్కి అగెనెస్ట్గా స్టేట్మెంట్ ఇవ్వకపోతే మమ్మల్ని.
ఈ ఫోన్ ట్యాపింగ్ అనే కేసుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటి చెప్పాలంటే హరీష్ రావు సార్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను హరీష్ రావు పేషీలో పనిచేయలేదు, హరీష్ రావు దగ్గర డ్రైవర్గా కూడా పనిచేయలేదు. కొన్ని పేపర్లలో ఏంటంటే హరీష్ రావు కార్ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి అని చెప్పి అంటున్నారు, ఇంకో పేపర్లో రైతు అని అంటున్నారు. నేను ఒక సామాన్య ప్రజని, నేను ఒక సామాన్య వ్యక్తిని సిద్దిపేటలో డ్రైవర్గా చేసుకొని బతుకుంటే 3 మంత్స్ నుంచి కోర్టులో, సిద్దిపేట కోర్టులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు టర్మినేట్ చేశారు ఈ కేసు వల్ల, దాంట్లో టర్మినేట్ చేశారు. ఇప్పుడు ఫ్యూచర్.
హరీష్ రావుపై అక్రమ కేసులు పెట్టించడాన్ని ఖండిస్తున్నామన్నారు బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్. తెలంగాణలో అరాచక శక్తులు రాజ్యమేలుతున్నాయన్నారు. రేవంత్ రెడ్డి ప్రజల మీద ప్రతీకార పాలన కొనసాగిస్తున్నారంటూ మండిపడ్డారు. చక్రధర్ గౌడ్తో హరీష్ రావుపై అక్రమ కేసులు పెట్టిస్తున్నారన్నారు. హరీష్ రావు దగ్గర పనిచేసిన వంశీని వేధిస్తున్నారని, చేయని నేరాన్ని ఒప్పుకోమని వంశీని వేధిస్తున్నారంటూ ఆరోపించారు ప్రవీణ్ కుమార్.
ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాలని ఈ మీడియా సమావేశం పెట్టడం జరుగుతూ ఉన్నది. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మిగతా అందరూ భారత రాష్ట్ర సమితి నాయకులందరూ కూడా తెలంగాణ ప్రజల పక్షాన్నే ఉంటారు. మీరు ఎంతమంది అధికారులను పావులుగా వాడుకున్నా హరీష్ రావు గారు తెలంగాణ ప్రజల పక్షాన్నే ఉంటారు. ఇది గుర్తుపెట్టుకో. 7 సార్లు ఎన్నికయ్యి నిరంతరం తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా మారిన వ్యక్తి ఇలా హరీష్ రావు. మరి అలాంటి వ్యక్తి మీద మీరు ఏవో కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేస్తున్నారు, ఆకాశం మీద ఉమ్మేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది మీ వల్ల కాదు. మీరు 6 గ్యారంటీల
మాజీ మంత్రి పేర్ని నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని, తమ కార్యకర్తల ఫోన్ నంబర్స్ కలెక్ట్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇదంతా కూడా జిల్లా ఎస్పీ కనుసన్నల్లోనే జరుగుతోందని ఆరోపించారు ఆయన. ఇటువంటి ఫోన్ ట్యాపింగ్లకు తాను భయపడనంటూ పేర్ని నాని కీలక వ్యాఖ్యలు చేశారు.
సంబంధించినటువంటి ఆ ఏరియా, ఆ ప్రాంతం దాంట్లో పనిచేస్తున్నటువంటి పోలీసులు ఎంత దారుణంగా కేసులు కడుతున్నారంటే, 10వ తారీఖున సత్యవర్ధన్ అనేటువంటి ఒక వ్యక్తి కోర్టుకు హాజరై, కోర్టు చే సమన్లు ఇవ్వబడే కోర్టుకు హాజరై నన్ను నాచే తప్పుడు కేసు పెట్టించారని చెప్పాను అతను జడ్జి గారికి చెప్పుకుంటే, 11వ తారీఖున ఆ సత్యవర్ధన్ మీద, వంశీ మీద ఒక తెలుగుదేశం పార్టీ 5 కంటే ఎక్కువ క్రిమినల్ కేసులు, అంటే పలు క్రిమినల్ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఫణికుమార్ అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కరడుగట్టిన కార్యకర్తతో ఫిర్యాదు తీసుకుని ఆ ఫిర్యాదు మేరకు కోర్టుల్ని పోలీసుల్ని తప్పుదోవ పట్టించారని చెప్పని సత్యవర్ధన్ మీద, వంశీ గారి మీద ఎఫ్ఐఆర్ కడతారు. దాంట్లో ఎక్కడా కూడా సత్యవర్ధన్ అన్నగారు అనేటువంటి కిరణ్ ఎక్కడా కూడా ప్రత్యక్ష సాక్షిగా ఫిర్యాదు ఎక్కడా ఉండదు. దాంట్లో మా తమ్ముడు ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు, ఎవరో చూశారంట, ఎవరో ఎక్కించుకెళ్ళారంట, బహుశా జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఉండొచ్చు, జడ్జి గారి దగ్గర ఈ రకమైన స్టేట్మెంట్ ఇప్పించి ఉండొచ్చు, వంశీ అనే అతను బలవంతం చేసి ఉండొచ్చు అని ఉండొచ్చు అంట ఊహాజనితమైనటువంటి.
సచివాలయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖల ప్రీ బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలు అంశాలపైన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల సంక్షేమమే ప్రజాప్రభుత్వ లక్ష్యమన్నారు. అద్దెలు, డైట్ ఛార్జీలు పెండింగ్లో పెట్టొద్దని అధికారులకు సూచించారు. అటవీ భూముల అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ప్రజాప్రతినిధులు, సీనియర్ అధికారులు హాస్టళ్లలో పర్యటన నిరంతరం కొనసాగించేలా ప్రయత్నించాలని సూచించారు. కేఆర్ఎంబీ సమావేశం వాయిదా పడింది. ఏపీ ఈఎన్సీ రాసిన లేఖతో కేఆర్ఎంబీ మీటింగ్ ఈ నెల 24కు పోస్ట్ పోన్ అయింది. సోమవారం సమావేశానికి హాజరవుతామని కేఆర్ఎంబీకి ఏపీ లేఖ రాసింది. కృష్ణా రివర్ మిగులు జలాల విషయంలో కేఆర్ఎంబీ నిర్ణయంపై ఏపీ అసంతృప్తి వ్యక్తం చేస్తోంది.
నీటి వాటాల విషయంలో ప్రభుత్వానికి సోయి లేదని ఆరోపించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. కృష్ణా నీళ్ల దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. వాటాకు మించి ఏపీ నీటిని తీసుకెళ్తోందని ఆరోపించారు. సాగు, తాగునీటికి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉందన్నారు జగదీష్ రెడ్డి.
ప్రస్తుతం ఉన్న పంటలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్త పడాలి. అవతల అడ్డగోలుగా నీళ్లు తీసుకుపోతున్నారు శ్రీశైలం నుండి, సాగర్ నుండి. రేపటి మన నీళ్ళు అవసరం, మంచినీళ్ళకు సమస్య వచ్చే ప్రమాదం ఉంది. మన నీళ్ళని దొంగతనంగా తీసుకుపోతున్నారు, దౌర్జన్యంగా తీసుకుపోతున్నారు. ప్రభుత్వం ఎందుకు దానిపైన దృష్టి పెట్టడం లేదు? దయచేసి మంత్రి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆ వైపు చూడండి అని చెప్పాను. వాస్తవానికి కేఆర్ఎంబి తెచ్చిందైనా రాష్ట్ర పునర్విభజన సందర్భంలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిందనే కాంగ్రెస్ మరొక వైపు అన్యాయాన్ని కొనసాగిస్తుంది, బీజేపీ ఒక వైపు మాట్లాడదాం. కానీ ఇవాళ ఆ రోజు కేంద్రం చెప్పిన దాని ప్రకారం తాత్కాలికంగా 500 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోండి, 300 తెలంగాణ వాడుకోండి అని ఏదైతే చెప్పిందో దాని ప్రకారం అయినా సరే మనం నీళ్ళని తీసుకున్నాం. ఈ సంవత్సరం అక్కడ 1010 టీఎంసీల నీళ్లు వచ్చినాయి. దాంట్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ 650 పైగా టీఎంసీలు వాడింది, 660 టీఎంసీలు వాడింది. తెలంగాణ ఇప్పటికి 200 టీఎంసీలే వాడుకుంది. ఉన్న నీళ్ళల్లో ఇవాళ తెలంగాణ వాటా ఇంకా 140 టీఎంసీలు. సాగర్ కింద రెండో పంటతో పాటు మన మంచినీటి అవసరాల కొరకు నీళ్లు మనం అక్కడ పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ వాటా పూర్తిగా వాళ్ళు వాడుకున్నారు. దీనిపైన మీరు స్పందించండి అని చెప్పాను. అన్యాయం ఎవరు చేసిరు తెలంగాణకనే విషయం జోలికి పోవాలనుకుంటే మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ.
వైసీపీ అధినేత జగన్కు మంత్రి నిమ్మల రామానాయుడు సవాల్ విసిరారు. వెలుగొండ ప్రాజెక్టుపై వాస్తవాలు ఎవరివో, వక్రీకరణలెవరివో ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుందామన్నారు నిమ్మల. వెలుగొండ ప్రాజెక్టుకు జగన్ వస్తే ఎవరిది అబద్ధాల బ్రతుకో, ఎవరిది నిజమైన బ్రతుకో తేల్చుకుంటానన్నారు మంత్రి నిమ్మల. తన హయాంలో పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశానని జగన్ ఎలా ప్రకటించారో చెప్పాలి అంటూ ప్రశ్నించారు. అబద్ధాలు పలికే వ్యక్తికి అపారమైన జ్ఞాపక శక్తి ఉండాలని, లేకపోతే తాను చెప్పిన అబద్ధాలే తన మెడకు చుట్టుకుంటాయని మంత్రి నిమ్మల ఎద్దేవా చేశారు. అంతకుముందు జిన్నూరు గ్రామంలోని నిడదవోలు నర్సాపురం ప్రధాన కాల్వపై అసంతృప్తిగా నిలిచిపోయిన భారీ వంతెన నిర్మాణ పనులను నిమ్మల పరిశీలించారు.
ఈవేళ ఆ పత్రికలోనే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళ పత్రిక కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదు అనే విషయంగా ఈరోజు స్వయంగా వాళ్ళ పత్రికే ప్రాజెక్టు పూర్తవలేదని వాళ్లే ఒప్పుకున్నటువంటి పరిస్థితి. అందుకే నేను జగన్మోహన్ రెడ్డిని కూడా సవాల్ చేస్తూ ఉన్నా, ఏదైతే వెలుగొండ ప్రాజెక్టు మీద మీరు ఎప్పుడంటే అప్పుడు వస్తే నేను స్వయంగా అక్కడ మీరు చేసినటువంటి పనులు ఏవైతే అసంపూర్తిగా ఉండిపోయో అవి చూపించేటువంటి బాధ్యత నాది. ఎందుకంటే ఎవరిది అబద్ధాల బతుకు, ఎవరిది వాస్తవాల బతుకో ఒక్కసారి వెలుగొండకి జగన్మోహన్ రెడ్డి వస్తే చూసి చూపిస్తాం. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆ వెలుగొండకు వస్తే నేనే దగ్గరుండి ఈవేళ ప్రజలకి చూపించి వాస్తవాన్ని తెలియజెప్పి ఎవరిది అబద్ధాల బతుకు, ఎవరిది వాస్తవాల బతుకో తెలియజేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా సవాల్ చేస్తూ ఉన్నాను.
ఏపీ మిర్చి రైతులకు భారీ ఊరట లభించింది. chandrababu జోక్యంతో ప్రయత్నం కొలిక్కొచ్చింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో 25% ఉన్న సీలింగ్ను ఎత్తివేసేందుకు కేంద్రం అంగీకరించింది. మిర్చి ఉత్పత్తి వ్యయం, మార్కెట్ మధ్య తేడాను సరిదిద్దేందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మిర్చి రైతుల అంశాన్ని సీరియస్గా తీసుకుంటామని చౌహాన్ హామీ ఇచ్చారు. నీరు ఉంటేనే పంటలు వేసుకోండి, భూగర్భ జలాలు లేవు అన్నారు వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. రైతులు కొత్తగా బోర్లు వేసి నష్టపోవద్దు అని విజ్ఞప్తి చేశారు. యాసంగి పంటలు వేయొద్దని, వేసి నష్టపోయి అప్పుల పాలు కావద్దన్నారు. భారీ పెట్టుబడులు పెట్టి రైతులు నష్టపోతున్నారని తమ దృష్టికొచ్చిందని, అందుకే ప్రభుత్వం తరపున రైతులకు విజ్ఞప్తి చేస్తున్నట్టు వెల్లడించారు.
కూడా మనవి చేస్తా ఉన్నా, మీరు పదే పదే రైతాంగం మానసిక ఒత్తిడికి గురి చేసే పద్ధతిలో మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారు, మంచి పద్ధతి కాదు. కరువు, కాటకాలు, అధిక వర్షాలు, వరదలు ఇవన్నీ కూడా ప్రకృతి జరిగేటివి ప్రకృతిలో. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారు చేయవలసిన సహాయం అంతా చేశారు రైతాంగానికి. దయచేసి మీరు సాహసం చేసి బోర్లు వేసుకొని అనవసరంగా పెట్టుబడులు పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి. రైతు దేశానికి వెన్నెముక, రైతు ఎప్పుడు కూడా అన్నం పెట్టే దాత. అందువల్ల మీ ప్రాణం చాలా విలువైంది. పెట్టుబడి పెట్టిన ప్రతి పైసకి మీకు ఇంతో అంతో లాభం రావాలి. కాబట్టి మీరు ఈ విధంగా నిర్ణయం తీసుకోవద్దని చెప్పి.
కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేశారు. ముస్లింలను తీసుకొచ్చి బీసీల్లో కలిపారు అంటూ ధ్వజమెత్తారు బండి. ఇప్పటికైనా ప్రభుత్వం బీసీ కేటగిరీ నుంచి వారిని తొలగించి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముస్లింలను తొలగిస్తేనే రిజర్వేషన్ల ఆమోదానికి ప్రయత్నం చేస్తామని స్పష్టం చేశారు బండి సంజయ్.
వాళ్ళు దగా చేసింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఢిల్లీలో పోయి ధర్నా చేయాలంటే ఏఐసిసి భవన్ దగ్గర ధర్నా అయ్యి, జనపద్ 10 జనపద ధర్నా అయ్యింది, లేకపోతే గాంధీ భవన్ దగ్గర ధర్నా అయింది. మేము క్లారిటీగా క్లియర్ కట్గా చెప్తున్నాం. మేము 10.
రాష్ట్రంలో ఎరువుల సరఫరా లభ్యతపై సచివాలయంలో రాష్ట్ర స్థాయి అధికారులతో మంత్రి తుమ్మల సమీక్ష సమావేశం నిర్వహించారు. గడిచిన 5 ఏళ్లలో అత్యధికంగా 2022-23 యాసంగిలో 9.80 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వినియోగం జరిగినట్టుగా తెలిపారు. అంతకంటే ఎక్కువగా యూరియా అందుబాటులో ఉంచేటట్టు ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. అక్టోబర్ 1 నుంచి కేంద్రం నుంచి 8.54 లక్షల మెట్రిక్ టన్నుల సరఫరా ప్రణాళికలివ్వగా కేవలం 6.73 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే సరఫరా అయినట్టు వెల్లడించారు. రాష్ట్రంలో ఉన్న 1.30 లక్షల మెట్రిక్ టన్నులను అవసరాల మేరకు ఆయా జిల్లాలకు సరఫరా చేస్తామన్నారు తుమ్మల.
ముషీరాబాద్లో ఆటో డ్రైవర్ల జేఏసీ నాయకులతో రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar, CPI MLA Kunamneni, MLC Kodandaram చర్చలు జరిపారు. ఆటో డ్రైవర్ల డిమాండ్లలో 8ంటిని అంగీకరించామని, 5 డిమాండ్స్ను సీఎంతో చర్చిస్తామని జేఏసీ కన్వీనర్ వెంకటేశం తెలిపారు. ఈ నెల 24న జరగనున్న ఆటో జేఏసీ సమ్మెను వాయిదా వేస్తున్నామని వెంకటేశం తెలిపారు. ఎమ్మెల్సీ కార్పొరేషన్ ఎన్నికలకు ముందే తమ డిమాండ్లు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మేము చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ప్రమాదాల వల్ల నష్టపోతుంటే, చనిపోతుంటే వారికి ఒక ప్రమాద బీమా కావాలి, అదేవిధంగా వెల్ఫేర్ బోర్డు కావాలని చెప్పి మా సంఘాలన్నీ కూడా అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నాయి. రవాణా రంగ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు.
రాష్ట్రంలో నిఘా వ్యవస్థ వైఫల్యం చెందిందన్నారు టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి. పోలీసుల వైఫల్యంతోనే రాజలింగమూర్తి హత్య జరిగిందన్నారు. ప్రాణహాని ఉన్నందున ముందస్తుగా రక్షణ కల్పించాల్సిందని అన్నారు మధుయాష్కి. హత్య కేసు నిందితులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. గత ప్రభుత్వంలో అధికారం చెలాయించిన అధికారులే ఇంకా పెత్తనాన్ని చెలాయిస్తున్నారని, వారే కోవర్ట్లని అన్నారు మధుయాష్కి. కొన్ని కీలక స్థానాల్లో ఉన్న అధికారులు ప్రతిపక్ష పార్టీలతో కుమ్మక్కై సమాచారాన్ని అందిస్తున్నారన్నారు. పోలీసు అధికారులకు బీఆర్ఎస్ నాయకులు లంచాలిస్తున్నారన్నారు. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ 1100 కోట్ల జీఎస్టీ స్కామ్ చేశాడని ఆరోపణలున్నట్టు వెల్లడించారాయన. సోమేష్ కుమార్, అమోయ్ కుమార్లపై చర్యలు తీసుకోవాలన్నారు. AP fibre net MD, ED అధికారులపై చైర్మన్ జీవీ రెడ్డి ఫైర్ అయ్యారు. ఫైబర్ నెట్ అధికారుల్లో లెక్కలేనితనం, ఒళ్లు బద్దకం కనిపిస్తున్నాయంటూ మండిపడ్డారు. కోర్టు వాయిదాలకు వెళ్లకుండా 337 కోట్ల రూపాయల పెనాల్టీ పడేలా చేశారన్నారు. తనకు అకౌంట్స్ బుక్ ఇవ్వటం లేదని, అధికారులు ఎవరిని కాపాడాలనుకుంటున్నారు అంటూ ప్రశ్నించారు ఆయన. బిజినెస్ చేయకపోగా ఉన్నదాన్ని పోగొడుతున్నారని, ఫైబర్ నెట్ అధికారులు ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కయ్యారని జీవీ రెడ్డి ఆరోపించారు. ఏపీ ఫైబర్ నెట్ సంస్థను పూర్తిగా కనుమరుగు చేసేలా అధికారులు కుట్రలు పన్నుతున్నట్లు అనుమానం వ్యక్తమవుతోందని జీవీ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. MD Dinesh Kumar AP fibre net సంస్థను చంపేయాలనుకుంటున్నారని తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఫైబర్ నెట్లో ఉన్నత ఉద్యోగులు రాజద్రోహానికి పాల్పడుతున్నారంటూ జీవీ రెడ్డి ఆరోపించారు.
నేను వచ్చిన తర్వాత క్లియర్గా ఒక సర్క్యులర్ ఇచ్చాను నేను. ఏమనంటే మీరు కానీ సహకరించకపోతే మిమ్మల్ని అందరి నుంచి ఉద్యోగాల నుంచి తీసేస్తానని చెప్పేసి నా పేరుతోటి చైర్మన్ హోదాలో ఇదో 12/12/2024 తేదీన నేను సర్కిల్ ఇచ్చిన తర్వాత స్టార్ట్ అయింది రావటం. అందరూ నెట్వర్క్ మేనేజర్సు, మార్కెటింగ్ మేనేజర్సు, ఇక్కడున్న జిఎంలు, ఈడీలు. అంతెందుకు మా ఎండి గారు ఒక్కసారైనా కలిసారని అడగండి విజిలెన్స్ వాళ్ళని. ఒక్కసారి ఇన్ జనరల్గా ఏదైనా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత పిలిచి మేము మీకు పూర్తిగా సహకరిస్తాము, మీకు ఏమేమి కావాలని చెప్పాలి. ఒకసారి కూర్చోవాలి, ఒకసారి మీటింగ్ పెట్టి ఆఫీసర్ తోటి మిగతా ఎంప్లాయీస్ తోటి చెప్పాలి. ఏమని, ఇదిగో విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది, ఇది మన మీద కాదు, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల మీద నడుస్తుంది, మనం పూర్తిగా సహకరించాలి, వాళ్ళు ఏది అడిగినా ఇవ్వండి అని చెప్పాల్సిన వ్యక్తి ఒక్కరోజు కూడా వాళ్ళకి కనపడలేదు. It is on record. ఉంటే మినిట్స్లో తీయమనండి.
గత ప్రభుత్వానికి సహకరించే విధంగా వారి వ్యవహార శైలి ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క పైసా ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టకపోగా సంస్థకు నష్టం కలిగేలా నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆయన ముగ్గురు ఉన్నతాధికారులను తొలగిస్తున్నట్టు ప్రకటించారు. సంస్థ నష్టపోయిన ఆదాయాన్ని అధికారుల నుంచే రాబట్టేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతానన్నారు. ఫైబర్ నెట్ ఎండీ దినేష్ రెడ్డిపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
ఎందుకు విజిలెన్స్ వాళ్ళు వస్తే ఒక్క ఆఫీసర్ కూడా విజిలెన్స్ వాళ్ళకి సహకరించలేదు. ఇది నేను చెప్తుంది కాదు, ఆ రోజు విజిలెన్స్ డీజీగా ఉన్న వ్యక్తే సారే ఈ రోజు మన డీజీపీగా కూడా ఉన్నారు. మీరు అడగవచ్చు డీజీపీ గారిని అడిగేసి, ఫైబర్ నెట్కి విజిలెన్స్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మీకు సహకరించారు వాళ్ళంటే ఒక్కడు సహకరించలేదు. ఎందుకు సహకరించారు మీరు విజిలెన్స్కి? విజిలెన్స్ చేసిన ఉద్దేశం ఏంటి? విజిలెన్స్ చేసింది పాత గవర్నమెంట్లో 2019-24 మధ్యలో జరిగిన అవకతవకల మీద విజిలెన్స్ చేయడం జరిగింది. దాని మీద చేస్తే మీరందరూ ఎందుకు సహకరించరు? మీరు సహకరించకపోతే నేను వచ్చిన తర్వాత ఇది ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఏంటి, మీరు అందరూ కూడా కంపల్సరీ విజిలెన్స్ వాళ్ళకి సహకరించాలి, సహకరించకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తారని చెప్పి నేను గట్టిగా చెప్తే అప్పుడు వీళ్ళందరూ మొదలుపెట్టారు సహకరించడం. అప్పటిదాకా సహకరించలేదు. నేను చెప్పేది అబద్ధమైతే వీరు విజిలెన్స్ డీజీపీ ఇప్పుడు మన డీజీపీ గారిని అడగొచ్చు, ఇక్కడ ఉన్న విజిలెన్స్ ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళని అడగొచ్చు, మీరు ఎవరినైనా అడగండి, కనుక్కోండి. విజిలెన్స్ వాళ్ళు కొంత పాత వెండర్స్ మీద కొంత డౌట్ ఉండి పేమెంట్లు చేయొద్దని చెప్పేసి రిటర్న్గా రాసిచ్చారు. వాళ్ళు రిటర్న్గా రాసిస్తే 60 కోట్ల రూపాయల పేమెంట్ జరిగింది.
ఎండీ దినేష్ నుంచి వివరణ వచ్చాక ఈ వ్యవహారంలో ముందుకు వెళ్లాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నిర్ణయించారు. సిఎస్ విజయానంద్ కూడా ఈ వ్యవహారంపైన ఉన్నతాధికారులను ఆరా తీశారు. అలాగే దినేష్ నుంచి వివరణ కోరారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విశ్వాసపాత్రుడైన కశ్యప్ కాష్ పటేల్ FBI డైరెక్టర్గా నియామకం కావడంపై ప్రపంచవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తున్నాయి. అమెరికా అధ్యక్షుడి సహాయకుడు, White House deputy chief of staff Don Scavino Bollywood శైలిలో పటేల్కు స్వాగతం పలికారు. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ నటించిన బాజీరావు మస్తానీ చిత్రంలోని మల్హరి పాటలోని ఒక డాన్స్ క్లిప్ను మిస్టర్ స్కావినో సోషల్ మీడియాలో షేర్ చేశారు. రణ్వీర్ సింగ్ మోహన్ స్థానంలో కాష్ పటేల్ ఫేస్ పెట్టి క్లిప్ తయారు చేశారు. ఈ పాటను తెలుగులో చెప్పుకోవాలి అంటే ఆనందకర సమయంలో ఈ పాటను ప్లే చేద్దాం, మనం మన శత్రువులను అణచివేద్దామంటూ సాగుతుంది. కంగ్రాచులేషన్స్ FBI కొత్త డైరెక్టర్ కాష్ పటేల్ అంటూ అభినందనలు తెలిపారు స్కావినో. అలాగే క్యాప్షన్ కూడా ఇచ్చారు. 47 సెకండ్ల నిడివిగల ఈ వీడియోకు ఇప్పటివరకు 4 మిలియన్లకు పైగా వీక్షణలు, 11,000 కంటే ఎక్కువగా లైక్స్తో దూసుకుపోతోంది.
Bharat Pak మ్యాచ్కు కౌంట్ డౌన్ మొదలైంది. దాయాదుల క్రికెట్ కోసం క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఫుల్ హైప్ ఉన్న ఈ మ్యాచ్కు బ్రాడ్కాస్టర్లు, అడ్వర్టైజర్లు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు. యాడ్ స్లాట్ కోసం అడ్వర్టైజర్లు పోటీ పడుతున్నారు. కేవలం 10 సెకండ్ల యాడ్ కోసం 50 లక్షల రూపాయలు చెల్లిస్తున్నారు. India Pak match ad slot రేట్లను ఒకేసారి బ్రాడ్కాస్టింగ్ సంస్థలు డబుల్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రీమియం ఎంతైనా సరే చెల్లిస్తామంటూ అడ్వర్టైజర్లు కూడా ముందుకొస్తున్నారు. ఇది prime time update. Stay with us.